అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega9 Boxoffice. Power star Pawan Kalyan నటించిన భారీ పీరియాడిక్ movie Harihara Veeramallu. Krish Jyothi Krishna తెరకెక్కించిన వీరమల్లు ఎట్టకేలకు ఈ నెల 24న థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇటీవల రిలీజ్ చేసిన వీరమల్లు ట్రైలర్ కు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచడానికి ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసింది. ఇంతకీ వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడు, ఎక్కడ, అసలు ప్లాన్ ఏంటి? వీరమల్లు ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత అప్పటి వరకు సినిమాపై ఉన్న అనుమానాలు అన్నీ పోయాయి. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ ఇలాంటి పాత్రలో కనిపించకపోవడంతో అభిమానులకు ఈ ఒక్క ట్రైలర్ తోనే పూనకాలు వచ్చినట్టు అయింది. ఇక ఫుల్ సినిమా చూస్తే ఇంకెలా ఫీల్ అవుతారో అనేది ఆసక్తిగా మారింది. మతం కారణంగా హిందువులపై జరిగే దాడులకు వ్యతిరేకంగా నిలబడే యోధుడు పాత్రలో పవన్ కళ్యాణ్ నటిస్తున్నారు. ఇందులో డైలాగ్స్, వార్ ఎపిసోడ్స్ ఆడియన్స్ ని విశేషంగా ఆకట్టుకునేలా, ఇంకా చెప్పాలంటే థ్రిల్ కలిగించేలా డిజైన్ చేశారని తెలుస్తోంది. ఇప్పటి వరకు వీరమల్లు ప్రమోషన్స్ లో పవన్ కళ్యాణ్ పాల్గొనలేదు. ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ ను భారీగా ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. ఇంతకీ ఈ crazy movie pre release event plan ఏంటి అంటే, ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ను అతిథిగా ఆహ్వానించినట్టు టాక్ వినిపిస్తోంది. ఈ ఈవెంట్ ను జూలై 17న వారణాసిలో ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇక జూలై 19న తిరుపతిలో నిర్వహించే మరో ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా ఆహ్వానించారని వార్తలు వస్తున్నాయి. ఈ రెండు ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ను భారీగా బహిరంగ సభ తరహాలో ప్లాన్ చేస్తున్నారట. దీంతో ఇటు సౌత్ అటు నార్త్ లో ఈ వీరమల్లు సినిమాకు కావాల్సినంత బజ్ క్రియేట్ అవ్వడం ఖాయం. త్వరలో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని తెలిసింది. లేట్ అయినా లేటెస్ట్ గా వచ్చినట్టుగా వీరమల్లు రావడం ఆలస్యమైనా సరే లేటెస్ట్ గా అంతా పక్కగా ప్లాన్ చేసుకుని ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఇది Pawan Kalyan first pan India movie కావడం విశేషం. దీనికి ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. మరి జూలై 24న వచ్చే వీరమల్లు ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి విజయాన్ని సాధిస్తాడో చూడాలి.